పిల్లలు పిల్లలు ఐసిడిఎస్ పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, పిల్లలు పిల్లలు ఇక్కడ మీకు ఏం కనిపిస్తుంది? ఏం కలర్ కనిపిస్తుంది చెప్పండి ఒకసారి. బొమ్మలు. బొమ్మలు ఏ కలర్లో ఉన్నాయి? Very good. నివేదన క్లాప్స్ కొట్టండి. బొమ్మలు బ్లూ కలర్లో ఉన్నాయని చెప్పాడు.
Blue color.
Very good. ఒక పాట పాడుకుందాం నీళ్ళ గురించి, సరేనా? సరేనా పిల్లలు? చూడండి ఒకసారి, ఇది ఏం కలర్ అని చెప్పాను? నీలం. నీలం. పాట పాడుకుందాం. Ready, one two three. నీలం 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 ఏమేమి నీలం? ఆకాశం నీలం, ఆకాశం నీలం, నీలం నీలం నీలం, సముద్రం నీలం, సముద్రం నీలం, నీలం నీలం నీలం, మేఘం నీలం, మేఘం నీలం. చూడండి పిల్లలు, ఇక్కడ ఏం కలర్ లో ఉన్నాయి మొత్తం? Blue colour. Very good. Srujan claps కొట్టండి. బ్లూ కలర్ లో ఉన్నాయి. మరి దూది ఏం కలర్ లో ఉంది? దూది కాటన్ ఏం కలర్ లో ఉంది? మరి ఇక్కడ వర్షం వస్తుంది. వర్షం, మేఘం, మేఘం ఏ కలర్ లో ఉంది? ఇక్కడ వాటర్ వెరీ గుడ్. మరి ఇక్కడ కారు, షిప్, వెరీ గుడ్. మరి అక్కడ చాటు, వెరీ గుడ్. మరి ఇంకా నా చీర కలర్ ఏంటి? Very good. ఆ Chaitra dress colour, Manvith dress colour, very good. మీకు బ్లూ కలర్ గురించి తెలిసిందా? వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి ఒకసారి.